Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. ఇది వచ్చి మనకి నల్లపాడు అండి, గుంటూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇది గుంటూరు డిస్టిక్లోనే అతిపెద్ద సంత అనేది అయితే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దేనికైతే ఇక్కడ మంచి జాతుల కోళ్ళు, అన్ని రకాలకు సంబంధించిన కోళ్ళు అయితే ఇక్కడికి వస్తూ ఉంటాయి. రేట్లు అనేవి రీజనబుల్గానే ఉంటా ఉంటాయండి. కాకపోతే కొని అమ్ముకునే వాళ్ళు కూడా ఎక్కువగానే ఉంటారు. కాకపోతే మనం వాళ్ళ దగ్గర రేట్లు అనేవి వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదు, మనం వీడియోలో చెప్పిన రేట్లు కొద్ది గొప్ప డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ రేట్లు ఏం ఫిక్స్డ్ కాదండి మనం చెప్పేవి, మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నాం. ఇక్కడికి వచ్చి కొనుక్కోవటానికి మాత్రమేనండి. వాళ్ళ నెంబర్లు అయితే మనం ఎటువంటి యాడ్ అయితే చేయము. మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కోవటానికే మనం ఈ వీడియో అయితే చేస్తున్నాము. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నాను. చూద్దాం వీడియో అనేవి కంటిన్యూగా మీకు ఒక్కొక్కటి కోళ్ళు అనేవి రేట్లు కూడా కొద్ది గొప్ప డీటెయిల్స్ అయితే మనం చూపిద్దాం. మొత్తం చూపించడానికి అయితే ఇప్పుడు ప్రయత్నిస్తానండి. ఏం రేటు? దీని రేటు వచ్చి టర్కీ అండి. ఇది టర్కీ. ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయలు రేటు చెప్పారు. టర్కీ కా దో హజార్ రూపాయ కా బాయ్. ఎంతనా దీని రేటు? నాలుగు వేల ఐదు వందల రూపాయలు రేటు చెప్పారండి. చార్ హజార్ పాంచ్ సో రూపాయ కా డేగా. ఇది ఎంతనా? నీ చేతిలో ఉండాది మూడు వేల రూపాయలు. అన్న చేతిలో ఉండాది ఇది మూడు వేల రూపాయలు రేటు చెప్పారండి. ఇస్కా బాస్ హై ఓ తీన్ హజార్ రూపాయ కా మాంగే బాయ్ ఇస్కా పాస్. ఇది వచ్చి డ్యాగ్ అండి మనకి. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా రేటు చెప్పారు. దీని రేట్ వచ్చి మనకి తీన్ హజార్ మూడు వేల ఐదు వందలు. ఏందంట దాక్కుంటున్నాయి అన్నీ. దీని రేట్ వచ్చి మనకి మూడు వేలు మూడు వేల రూపాయలుగా. అదేవిధంగా తీన్ హజార్ రూపాయగా ప్రైజే బాయ్ ఇస్కా. ఎంతనా ఒక్కొక్కటి?
జత ఐదు వేలు అన్న.
జత ఐదు వేలు. ఈ జత వచ్చి మనకి ఐదు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. దోనో మిలాకే పాంచ్ హజార్ రూపాయ కా బాయ్ ఇస్కా. అది ఎంత? ఇది ఆరు వేలా? ఇది వచ్చి మనకి ఆరు వేల రూపాయలుగా చెప్పారండి. ఛే హజార్ రూపాయ ప్రైజే బాయ్ ఇస్కా.
రెండు వేలన్నర. ఇది వచ్చి మనం ఇందాక చూపించాం కదా, ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు రేట్ చెప్పారు. दो हजार पाँच सौ रुपये का प्राइस है भाई। अभी जो पीछे गया ना वीडियो उसमें का है। ఇది ఇది మూడు వేల. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలు రేట్ చెప్పారండి. తీన్ హజార్ రూపాయ కా ప్రైజ్. ఏంది అచ్చం కాకే కావాలన్నట్టు ఏడుంది అంటున్నాడు. అన్నా ఎంత ఇది? నాలుగు వేల. ఏంది ఒకటా రెండా? ఒకటా? ఇది ఒకటి వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు రేట్ చెప్పాడు. బాగా చార్ హజార్ రూపాయగా ప్రైజే బాయ్. అది కిందది మూడు వేలు. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలు రేటు. పెట్టలు కూడా ఉండే. పెట్టలు ఎంత?
జత పదిహేను వందలు ఉన్నాయి.
జత పదిహేను వందలు వద్దు. దోనో కా పంద్రह सौ రూపాయ కా ప్రైజ్ है इसका ముర్గీ కా. ఇది వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు రేటు చెప్పారండి. చార్ హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయి బాయ్ ఇస్కా. నాలుగు వేల రూపాయలు. ఇది వచ్చి డ్యాగ్ అండి, కాకి డాగ. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు రేటు చెప్పాడు. అస్సలు అబ్బో. ఇది వచ్చి డ్యాగ్ అండి, మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు రేటు చెప్పాడు. బాగానే ఉంది. దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా మాంగే బాయ్ ఇస్కా. చే దీనికి కూడా మనకి రెండు వేల ఐదు వందల రూపాయల రేట్ అయితే చెప్పాడు. అదేవిధంగా ఇస్కా బి అభి దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా ప్రైజ్ బాయ్. ఇదేం రేటేనా?
కక్కిరే ఇరవై ఐదు వందలు.
ఏం రేటు? రెండు వేల ఐదు వందల రూపాయలు బతాయి బాయ్ ఇస్కా. కక్కిరాక రెండు వేల ఐదు వందలు బాగానే ఉంది.
ఇరవై మూడు సైజు.
ఇరవై మూడు సైజా? సైజులు కూడా చెబుతున్నారు. సైజులు నేను చెప్పి అన్నీ చేయాలంటే ఇక్కడ వీడియోలు చాలా దూరం అయిపోతాయి.
మరి సైజు కూడా చెప్పాలా? సైజు చెబితేనే మరి మన మాకు పార్టీలోకి వచ్చేది.
అవసరం లేదులే.
సైజు చెప్పమంటావా? ఇంక అన్ని సైజులు చెప్పుకుని పోతే పది కోళ్ళే సరిపోతాయి వీడియోకి.
చాలు.
ఎంతనా? ఇది వచ్చి మనకి నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల రూపాయలు రేటు చెప్పాడు. చార్ హజార్ పాంచ్ సౌ రూపాయ ప్రైజ్ ఇసుక. అది కూడా మీదేనా? అదెంత? ఐదు వేల. ఇది వచ్చి మనకి ఐదు వేల రూపాయలు రేటు చెప్పాడండి. పాంచ్ హజార్ కా ప్రైజ్ బాయ్ ఇస్కా. ఏది ఇస్కా దో హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయి బాయ్. ఇది రెండు వేల రూపాయలు రేటు చెప్పాడండి.
ఎంతనా? ఎవరు?
ఏడు వేలు.
ఏడు వేల. ఇది వచ్చి కక్కెర అండి మనకి. ఇది ఏడు వేల రూపాయలుగా రేట్ చెప్పారు. సాత్ హజార్ రూపాయగా ప్రైజ్ బాయ్ ఇస్కా. దీని రేట్ ఎంతనా? ఎంత అనేది? ఆరు వేల ఏడు వేల. దీని రేటు కూడా ఏడు వేల రూపాయలుగా రేట్ చెప్పారు. సాత్ హజార్ రూపాయగా ప్రైజే బాయ్ ఇస్కా భయ్. మనకి దీని రేట్ వచ్చి మనకి ఏడు వేల రూపాయలుగా రేటు చెప్పారు. ఏం రంగు అనేది? గరుడు మైలా కింద వస్తుందని చెప్పారు. ఏడు వేల రూపాయల రేటు. హైట్ వచ్చి మనకి ఇరవై మూడుగా ఉంటుంది. వెయిట్ వచ్చి మనకి నాలుగున్నర కిలోలు అయితే ఉంటుందండి. బాగానే ఉంది. అన్న డీటెయిల్స్ ఇచ్చాడు కాబట్టి మనం డీటెయిల్స్ అయితే చెప్పగలిగాం. అన్నీ అయితే మనం డీటెయిల్స్ అయితే చెప్పలేం ఫ్రెండ్స్. ఇదంతానా దేవదాన మందనా?
ఏం చెప్పాను?
ఏం సంగతి? విజయ విజయవాడ పోవట్లేదా?
ఏంటి అసలు మీరు రాను కూడా రారు. ఎందుకన్నా విజయవాడ?
అయిపోయింది విజయవాడ. ఏం రేట్ అన్నది?
ఇది ఐదున్నర
ఐదు వేల ఐదు వందలు. పాంచ్ హజార్ పాంచ్ సౌ రూపాయక ప్రైజ్ బాయ్ ఇస్కా.
మహిళ
మైలాక ఐదు వేల ఐదు వందల రూపాయలు రేటు. ఇవన్నీ మనమేనా?
ఇవన్నీ
మీలాంటి వాళ్ళు నెంబర్ ఇస్తే బాగుండదు కానీ వీళ్ళే వీళ్ళు అల్లాడిస్తారు ఫోన్లు చేసి.
ఇచ్చాక ఒకసారి
కొనేది ఉండదు ఏముండదు, ఫోన్లు చేసేవాళ్ళు ఎక్కువ అయిపోతారు. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. తీన్ హజార్ రూపాయగా ప్రైస్ బతాయి బాయ్. వచ్చాయి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు రేట్ చెప్పారు. బాగానే ఉంది. తీన్ హజార్ పాంచ్ సౌ రూపాయక ప్రైజ్ వేసుకో. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలుగా మనకి రేట్ అయితే చెప్పడం జరిగిందండి. నాలుగు వేల రూపాయల రేటు. తీన్ హజార్ సారీ చార్ హజార్ రూపాయక ప్రైజ్ వేసుకో. ఎవరి మీదేనా? ఎంత? ఎనిమిది వేలు. దీని రేట్ వచ్చి మనకి ఎనిమిది వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. ఇస్కా ప్రైజ్ ఆట్ హజార్ రూపాయకా ప్రైజే బాయ్.
ఇది వచ్చి డ్యాగ్ అండి మనకి. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయల రేట్ అయితే చెప్పారు. చార్ హజార్ పాంచ్ సౌ రూపాయ కా ప్రైస్ ఇస్కా. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలండి. చార్ హజార్ రూపాయ కా ప్రైజ్. అచ్చా, ఇవన్నీ ఒకళ్ళేనండి, భారీ కట్టేసినాయి అన్నీ. మనం రేట్లు అయితే రీజన్గానే ఉంటాయి, కాకపోతే వాళ్ళు చెప్పిన రేట్లు ఏం కాదు. మనం ఇక్కడికి వచ్చి రేట్లు అనేవి మాట్లాడుకుంటే కొంచెం రేట్లు అనేవి అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్గానే ఉంటా ఉంటాయి. కాకపోతే వాళ్ళు నెంబర్లు వేయటానికి అయితే కొంచెం భయపడుతున్నారు. దేనికంటే వంద మంది కాల్ చేస్తే దాంట్లో కొనేది ఒకళ్ళు ఇద్దరు మాత్రమే. దానికని అందరికీ కాలు చేసిన వాళ్ళకల్లా ఎత్తి చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దానికోసం అయితే మనం నెంబర్లు అయితే ఫోన్ నెంబర్లు ఎవరి అయితే యాడ్ చేయట్లేదండి. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నాను. దీని టైమింగ్ వచ్చి మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి జరుగుతూ ఉంటుంది. ఇది ఉదయం ఆరు గంటల నుంచి మనకి మార్కెట్ అనేది స్టార్ట్ అయ్యిద్ది. అదేవిధంగా ఎండింగ్ టైం వచ్చి మనకి పది లోపు అనేది అయిపోతుందండి. మీరు పది లోపే వచ్చి కొనుక్కోవాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు అండి. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.